తపస్సు సంపన్నుడై నిత్యానుష్ఠ గరిష్ఠుడై ఉదయ మధ్యాహ్న సాయంకాల సంధి పూజ ఆగుతూ పోతే నువ్వు తపస్సు భంగం చేయడానికి నా వల్ల ధర్మమా బావా?
అది
ఆహా అర్జున, ఇంత నేనుండగా నీకు భయం ఎందుకు అర్జున?
బావా. అవును కదా.
శ్వేతావాహన నీవీ తీరుగా చింతించనీల శ్వేతావాహన, నీవీ తీరుగా చింతించనీల శ్వేతావాహన, నీ విలకుమి నీ వంటి వీరుడి భూతల మందున లేడు, ఈ భూతల మందున లేడు. ఇది గాక ఇదంతయు చూడు, ఇది గాక విదంతయు చూడు. ఖ్యాతి గల్ల ఓరే వీరన దేశమయ్య ఈ జగమునందు శ్వేతావాహన, నీవీ తీరుగా చింతించనీల శ్వేతావాహన అర్జున. ఓ పాల్గునా.
బావా,
వీరాది వీరుడవు, శూరుడవు, ధీరుడవు, స్వర్గ మర్త్య పాతాళ ఈ మృజగల ఉద్జగములందు నీలాంటి వీరుడు శూరుడు లేదు కదా అర్జున.
అవును కదా బావా. బావా, ఆహా బావా, అంబాజోదరా మాత్మ భటుడవు అయ్య నీవు అంబాజోదరా,
నీకు భయం ఎందుకు అర్జున? అంబోజోదర మాత్మ బంధువుడవయ్య నీవు
అంబోజోదరా మా ఆత్మబంధుడవు అయ్య నీవు అంబూజోదరా. ఆ బీదలం ఆ కంబు దాట కరుణించు మాకు క్షేమము పొందు దేవా, క్షేమంబు కూర్చుము దేవా, క్షేమంబు కూర్చుము దేవా, కష్టములను బావా. ఆ సంబర సేవల దేవ దేవని చిత్త చేతుము దేవ దేవకి
నీవు అంబోజోదర.
బావా మొత్తం ఆత్మబంధుడు నీవైనాక మేమేం భయపడేది ఎందుకు బావా?
ఆహా అర్జున,
అవును కదా.
నేనుండగా నీవు దిగులు చెందుట భావ్యంగా లేదు కదా అర్జున. ధైర్యంగా ఉండము. పొమ్మి అర్జున, ధైర్యంబు లేక తపమాచరించు పొమ్మి అర్జున.
ధైర్యము విడక తపమాచరించు పొమ్మి అర్జున. మళ్ళీ ముట్రాజు పల్లి సర్వేశుని స్వరమెప్పించి సర్వేశుని స్వరమెప్పించి జగదీశుని వరములగాచి జగదీశుని వరములగాచి సమ్మతితో పాశుపతాస్త్రము పొందు గై కొమ్ము విధము అర్జున. ధైర్యము విడక తపమాచరించు పొమ్మి అర్జున.
బావా కృష్ణ.
ఆహా అర్జున,
బావా
పాల్గొన ఇంద్రకీలాద్రికి నిశ్చల మనస్కుడవై నిగ్రహంబుతో ఆ పరమేశ్వరుని ప్రార్థించి మెప్పించి ఒప్పించి పాశుపతాస్త్రంబుని పొంది ఇంద్రకీలాద్రిగా పిలువబడే ఆ ప్రాంతాన్ని నీ విజయానంతరం విజయవాడగా కొనసాగునట్లు నిన్ను ఆ విజయం వరించును కదా అర్జున.
బావా నన్ను దీవించుడు, నేను వెళ్ళిపోయేదాను కదా.
సద్విజయ ప్రాప్తిరస్తు అర్జున.
బావా నేను తపస్కై పోయి వచ్చేదాను బావా.
సద్విజయ ప్రాప్తిరస్తు అర్జున.
అంటే పిల్లలకి ఇట్లా కాను అక్కడ పిల్లలు కనబడుతున్నావు. దూరం దొరకకపోతారా?
శంభో శంకర హర మహాదేవ.
మీదికెళ్ళి రాజు, మీదికెళ్ళి మీదికెళ్ళి జర్ర ఇంకా మీదికి దండం లేదు. అట్లా అట్లా.
శంభో శంకర మహేశ పాప వినాశ కైలాసవాసాయిష నిన్ను నమ్మినాను దేవా నీలకందరా.